ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. రాశి ఫలాలు మే 13 నుండి 18 వరకు. మేషరాశి శుభయోగాలు ఉన్నాయి. కీలక నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక వృద్ధి సాధిస్తారు. కొత్త ప్రయత్నాలు చేస్తారు. మీ ఆలోచనలు భవిష్యత్తుకు బాటలు వేస్తాయి. ఉద్యోగులు లక్ష్యాలను సాధిస్తారు. కొన్ని విషయాల్లో వెనకడుగు వేస్తారు. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. అపార్థాలకు ఆస్కారం ఉంది. లక్ష్మీదేవిని ధ్యానించండి. వృషభ రాశి ఉత్సాహంగా కొత్త కార్యాలు ప్రారంభిస్తారు. కోర్టు వ్యవహారాలు వాయిదా వేయకండి. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. 7 గ్రహాలు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి కాబట్టి ముందు వెనుక ఆలోచించి పనులు ప్రారంభించండి. ఏకాగ్రత అవసరం. సాంకేతిక సమస్యలు ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. మిథునం గ్రహబలం అనుకూలం. పదోన్నతి వరిస్తుంది. కీర్తి పెరుగుతుంది. జీవితం సంతృప్తికరంగా సాగుతుంది. స్వల్ప ప్రయత్నంతోనే విజయం వరిస్తుంది. ధనలాభం సుచితం. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. భవిష్యత్తుపై ఆలోచనకు సరైన సమయం. రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో లాభం ఉంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఇష్టదైవాన్ని స్మరించండి. కర్కాటక రాశి అదృష్ట యోగం ఉంది. విజయాలు వరిస్తాయి. గురుగ్రహం ప్రభావంతో పనులు విజయవంతంగా పూర్తవుతాయి. సంపద వృద్ధి చెందుతుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఉద్యోగులు శుభవార్త వింటారు. సమాజంలో పేరు సంపాదిస్తారు. ఆర్థిక స్థిరత్వం ఉంది. జీవిత లక్ష్యం దిశగా అడుగులు పడతాయి. అనుకోని ఖర్చులు ఉన్నాయి. ఇష్టదైవాన్ని పూజించండి. సింహరాశి మనోబలంతో ముందడుగు వేస్తారు. విజయం వరిస్తుంది. కీలక నిర్ణయాల్లో వెనుకడుగు వేయకండి. సకల సంపదలు వృద్ధి చెందుతాయి. అవరోధాలకు నిరుత్సాహం వద్దు. మిత్రుల సూచనలు మంచి చేస్తాయి. ఆత్మీయులతో విభేదాలు రావచ్చు. వారాంతంలో అన్ని విధాలా మంచి జరుగుతుంది. నవగ్రహాలను స్మరించండి. కన్యారాశి ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మనోబలంతో నిర్ణయాలు తీసుకోండి. అష్టమంలో శుక్రుడు సౌఖ్యాన్ని ఇస్తాడు. పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. కొత్త ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. ఆలోచనల్లో స్పష్టత అవసరం. సూర్య భగవానుడి ధ్యానం మేలు చేస్తుంది. తులారాశి ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుంటారు. మనోబలాన్ని దూరం చేసుకోకండి. కుజుడి ప్రభావంతో మంచి ఆర్థిక ఫలితాలు సాధిస్తారు. గతంలో పెట్టిన పెట్టుబడులు ఆర్థిక ప్రయోజనాన్ని కలిగిస్తాయి. గ్రహదోషం వల్ల పొరపాట్లు జరిగే ఆస్కారం ఉంది. ఆలోచించి అడుగు ముందుకు వేయండి. అపోహలకు ఆస్కారం ఇవ్వకండి. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. వృశ్చిక రాశి. శుభయోగం నడుస్తుంది. అంతా మంచే జరుగుతుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. దైవబలం రక్షిస్తుంది. ఇష్టకార్యం సిద్ధిస్తుంది. బుధుడి అనుగ్రహం వల్ల ఆర్థిక ప్రయోజనం పొందుతారు. మనోధైర్యం మరిన్ని విజయాలను అందిస్తుంది. ప్రశంసలు లభిస్తాయి. మీ వల్ల నలుగురికి మేలు జరుగుతుంది. ధర్మ మార్గంలో విజయాలు సాధిస్తారు. చంద్రుణ్ణి ధ్యానించాలి. ధనుసు రాశి. అనుకున్న పనులు నెరవేరుతాయి. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. సమయానికి డబ్బు అందుతుంది. శుక్రుడి వల్ల సంపదలు పెరుగుతాయి. వ్యాపారంలో అజాగ్రత్త వద్దు. ఉద్యోగ బాధ్యతల విషయంలో మరింత శ్రద్ధగా వ్యవహరించాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. ప్రశాంతమైన జీవితం గడుపుతారు. రవి ధ్యానం శుభప్రదం. మకర రాశి. గ్రహబలం పెరిగింది. శుభకాలం మొదలైంది. ఆశయాలు సిద్ధిస్తాయి. వ్యాపార విజయాలు సాధిస్తారు. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. నిర్ణయాల్లో ఆత్మవిశ్వాసం ముఖ్యం. స్వస్థత ప్రాప్తి ఉంది. భూ గృహ లాభాలున్నాయి. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. సామాజిక సేవల్లో పాల్గొంటారు. లక్ష్మీదేవిని ధ్యానించండి. కుంభరాశి. ఆత్మవిశ్వాసంతో పనులు ప్రారంభిస్తారు. శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. ఏకాగ్రత చాలా అవసరం. ఉద్యోగులు ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. ఇతరుల ప్రవర్తనను పట్టించుకోవద్దు. శుక్రుడి అనుగ్రహంతో వాణిజ్యపరమైన లాభాలు ఉన్నాయి. ఆటంకాలు ఎదురైనా సులభంగా అధిగమిస్తారు. ముందస్తు ప్రణాళికలతో అడుగు ముందుకు కేస్తారు. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. మీనరాశి. వ్యాపార యోగం శుభప్రదం. ధనలాభం ఉంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. శ్రమ అధికమైన ఫలితాలు ఉంటాయి. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. చక్కని ప్రణాళికలతో ఒత్తిడిని అధిగమిస్తారు. శుక్రగ్రహ యోగంతో ధనలాభం సుచితం. కుటుంబ సభ్యుల సహకారం అందుతుంది. పెట్టుబడుల విషయంలో పునరాలోచన చేయండి. నవగ్రహ ధ్యానం మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.